హస్తో ప్రక్షాళనాచమ్య కేశవాయ స్వాహ. తాగండి. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. రెండు చేతులు తుడుచుకోండి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షకాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అనిల్ గారు ఉత్తిష్టంత బోధ పిశాచః ఏతే భూమి బారకః ఏతేషాం బ్రహ్మ విరోధేన పూజాక్రమ సమారభే. వాసన చూసి వెనక్కి వేసేయండి. అక్షతల వాసన చూసి వెనక్కి వేసేయండి. నమస్కారం చేసుకోండి. గాలి ముక్కుని గాలిని బంధించి పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓగం సత్యం ఓగం సర్వం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఓకే, విడిచిపెట్టండి. అందరూ అక్షతలు తీసుకొని చక్కగా అందరూ నమస్కారం చేసుకోండి. వేళ చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. స్వాతి నక్షత్రం ప్రారంభమైంది. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం గుప్త వారాహి నవరాత్రులు చాలా విశేషమైనటువంటి స్థితి కాబట్టి ఇవాళ గణపతి పూజ చేసిన, ఇవాళ గజ్జె పూజ లాంటిది మన కార్యక్రమం చేసినా కూడా బాగుంటుంది. కార్యక్రమానికి ముందు వర్షం పడడం కూడా చాలా శుభసూచకంగా కూడా శాస్త్రం మాట్లాడుతుంది. కాబట్టి ఇవాళ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క జన్మదినం కూడా ఎన్ని కలిసి వచ్చాయో చూడండి మనకి. కాబట్టి ప్రశాంత చిత్తంతో గణపతి పూజను మనం పూర్తి చేసుకొని మళ్ళీ పెద్దలు వీళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారనమాట. చక్కగా అక్షతలు తీసుకొని చేతిలో వేసుకోండి. చక్కగా సంకల్పం చేసుకోవాలి. అందరూ భక్తాదులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారందరూ కూడా గజ్జి కట్టుకునేటువంటి వారందరూ కూడా అక్షతలు తీసుకొని చేతిలో పట్టుకోవాలి. కుడి చేతిలో పట్టుకోవాలి. అందరూ కొన్ని కొన్ని అక్షతలు తీసుకోండి, ఎక్కువ వద్దు. చెప్పండి, నమస్కారం చేసుకోండి. మమ అని చెప్పండి. ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర ముద్దిశ్యాం శుభాభ్యాం శోభనః ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూదీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరి సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాషష్ఠ సంవత్సరాణం శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అస్య గోత్రోద్భవస్య జననీల గోత్రోద్భవస్య స యజమానస్య యాదగిరి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య గజగోత్రోద్భవస్య చంద్రశేఖర్ రెడ్డి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య గౌరవనీయులు అనిల్ కుమార్ గారి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య సాలిగోత్రోద్భవస్య చలపతి రెడ్డి నామధేనస్య రచితా నామధేనస్య సహ కుటుంబస్య కలిమిగోత్రోద్భవస్య వాసుదేవరెడ్డి నామధేనస్య చంద్రకళా నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య అశోక్ కుమార్ నామధేనస్య తద్ధర్మపత్ని సమేతస్య సుహాసిని నామధేనస్య సహ కుటుంబస్య నాగగోత్రోద్భవస్య గోవింద నామధేనస్య శ్రీమతి జగది నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య నాగుల గోత్రోద్భవస్య రాజేష్ నామధేనస్య శ్రీపద్మనామధేనస్య సహ కుటుంబస్య కమలపుర గోత్రోద్భవస్య స యజమానస్య జ్యోతి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య జమ్ము మహర్షి గోత్రోద్భవస్య గోవిందం నామధేనస్య తద్ధర్మపత్ని సమేతస్య కామాక్షి నామధేనస్య సహ కుటుంబస్య అక్షత గోత్రోద్భవస్య మధుసూదన్ నామధేనస్య సౌజన్య శ్రీమతి సౌజన్య నామధేనస్య సహ కుటుంబస్య బంగారు గోత్రోద్భవస్య స యజమానస్య సెలవరాజు నామధేనస్య సహ మీ పేరు భాగ్యలక్ష్మి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య మండగోత్రోద్భవస్య రమణప్ప నామధేనస్య నాగమణి నామధేనస్య సహ కుటుంబస్య అస్య గోత్రోద్భవస్య కాశీ గోత్రోద్భవస్య రమణ నామధేనస్య శ్రీమతి పార్వతీ నామధేనస్య సహ కుటుంబస్య. చెప్పండి అందరూ, అస్మాకం సర్వేషాం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ కుటుంబానాం అత్యంత ఆనుకూల్యత సిద్ధ్యర్థం జన్మరాశి జన్మ నక్షత్ర జన్మాంశ వశాతు నామరాశి నామనక్షత్ర నామాంశ వశాతు మమ రాశిచక్రే అంశచక్రే ఆరూఢచక్రే ద్రేకాణచక్రే ఏ ఏ చక్రాః ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః స్థైస్థైః సంచిత ప్రారబ్ధ ఆగామిక కర్మ దోష నివృత్తి ద్వారా మమ సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి పూజాంచ కరిష్యే. మీరందరూ అక్షతలు పెట్టుకోండి. మీరు మాత్రం మీరు నలుగురు వేయండి ఇక్కడ గణపతి దగ్గర. శ్రీ మహాగణాధిపతియే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. అనిల్ గారు చూపండి, ఇట్లా పట్టుకోండి, చూపించండి, విడిచిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి శ్రీ మహాగణాధిపతయే నమః. పాదో ప్రక్షాళయామి శ్రీ మహాగణాధిపతయే నమః. మనస్సుదాచమ్నీయం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయ అనంతరం రత్న సింహాసనానంతరం అక్షత సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతలు తీసుకునేయమ్మా, వేయండి, మళ్ళీ వేయాల. రత్న సింహాసనానంతరం అక్షత సమర్పయామి. షోడశోపచారాలు మనం ఇంటికి బంధువులు వస్తే ఎలా అయితే చేస్తామో స్వామివారిని కూర్చోబెట్టడం. ఎక్కడెక్కడ వస్తారు స్వామి అంటే పసుపులో వస్తాడు, పసుపు కొమ్మల్లో వస్తాడు, ఒక్కల్లో వస్తారు, దేవతామూర్తుల్లో వస్తారు, పటాల్లో వస్తారు, మంత్రబద్ధులై ఉంటారు. మంత్రం చెప్పి పిలిస్తే దేవతలు వస్తారు, మంత్రం చెప్పి వెళ్ళిపో అంటే దేవతలు వెళ్ళిపోతారు. అంత శక్తివంతమైనటువంటిది మంత్రం. కాబట్టి అందుకే వేదానికి అంత శక్తి ఉంది. కాబట్టి చక్కగా రత్న సింహాసనాంతర అక్షత సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపం ఆగ్రాపయామి. అగరబత్తులు తీసుకోండి.